భారత్ మీద మిలిటరీ ఆపరేషన్ లాంచ్ చేస్తున్నాము అని చెప్పి పాకిస్తాన్ ఆర్మీ ప్రకటించింది. దానికి తగ్గట్టుగానే వాళ్ళు జమ్మూ కాశ్మీర్ అండ్ భారత్ పాకిస్తాన్ సరిహద్దు వెంబడి తీవ్రమైన భీకరమైనటువంటి కాల్పులు, దాడులకు పాల్పడుతూ ఉన్నారు. భారత్ వాటిని తిప్పికొడుతూ ఉంది. పాకిస్తాన్లోని కొన్ని ప్రధాన నగరాలపై కూడా దాడి చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో అసలు పాకిస్తాన్ యుద్ధానికి ఎందుకు పూనుకుంటుంది? ఆర్థిక వ్యవస్థ వాళ్ళది కుదేలైపోయి ఉంది. ప్రజల జీవన ప్రమాణాలు అధఃపాతాళానికి పడిపోయి ఉన్నాయి. అటు సొంత దేశంలోనూ తిరుగుబాటున్నాయి బలూచిస్తాన్ నుంచి. పక్కన ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్ ప్రభుత్వానికి వీళ్ళకు పడడం లేదు. ఎవరితోనూ మంచి సంబంధాలు లేవు, ఆర్థిక వనరులు లేవు. అసలు అంతు చిక్కని ప్రశ్న, అసలు పాకిస్తాన్ భారత్ తోటి యుద్ధానికి ఎందుకు పూనుకుంటుంది అని. ఈ క్రమంలో మేము ఇండియా మీద మిలిటరీ ఆపరేషన్ లాంచ్ చేశాము అన్న మొదటి రోజే పాకిస్తాన్ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. అందులో ఇస్లామాబాద్లో, అంటే వాళ్ళ దేశ రాజధానిలో 48 గంటల పాటు పెట్రోల్, డీజిల్ మొత్తం అన్ని బంకులను మూసేయాలి అని, పౌరులు ఎవరు బయటకు రావద్దు, 48 గంటల పాటు అన్ని బంకులను మూసేయాలి అని. ఇది చాలా తీవ్రమైన నిర్ణయం. మరి పాకిస్తాన్ ఎందుకు ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని అర్థం కావడం లేదు. ఈ ఉద్రిక్త పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఈ నిల్వను ఉంచుకుంటున్నారా, అంటే ఆ నిల్వ కాపాడుకుంటున్నారా? ఒకవేళ యుద్ధం ముదిరి పోంగ పోంగ చాలా అవసరమవుతాయి కాబట్టి ఇంధనం, సో పాకిస్తాన్ దిగుమతి మీదే ఆధారపడుతూ ఉంది కాబట్టి ఇంధనం కోసం విదేశీ మారక నిల్వలు వాళ్ళు ఖర్చు పెట్టుకునే పరిస్థితుల్లో ప్రస్తుతం లేరు కాబట్టి అంతా దిగుమతుల మీద ఆధారపడ్డప్పుడు విదేశీ మారక నిల్వలు ఎక్కడి నుంచి వస్తాయి? ఉన్నవే అట్లా వితిన్ డేస్లోనే అయిపోయే పరిస్థితి ఉంటుంది. అండ్ వాళ్ళు ఇటు గల్ఫ్ కొన్ని కంట్రీస్ నుంచి ఆయిల్ ప్రధానంగా ఇంధనం తెచ్చుకోవాలి అన్న యుద్ధం అవసరాలు ఉంది, ఎక్కువ ఉంది అని అంటే వాళ్ళు ఇచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇటు గల్ఫ్ దేశాలకు భారత్తో చాలా దగ్గర సాన్నిహిత్యం ఉంది, మిత్ర దేశాలు. సో ఏ విధంగా చూసినా కూడా ఇంధన రూపంలో పాకిస్తాన్కి మొదటి రోజే షాక్ తగిలినట్లే. బంకులు బంద్ చేసుకునే దాని వ్యూహం ఏంటో అర్థం కావట్లేదు. నిల్వ పెంచుకోవడమా, కరిగిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుందనా, కారణం తెలియదు. మొత్తం మీద అయితే ఫస్ట్ రోజే బంకులు బంద్ చేసుకున్నారు. అప్పుడే ఏముంది, చాలా తీవ్రమైన పరిస్థితులు, పరిణామాలు వాళ్ళు ఎదుర్కోబోతున్నారు. భారత్ అంత ఈజీ కాదు. అండ్ యుద్ధం అంటే అంత ఈజీ కాదు ఎవరితోటైనా. వాళ్ళ పాకిస్తాన్ మొత్తం గగనతలాన్ని మూసేశారు. విమాన సర్వీసులు ఈరోజు అసలు లేనే లేవు.
చాలా తీవ్రమైన నిర్ణయాలు తీసుకుని వెళ్తూ ఉన్నారు. అసలు ఇదంతా ఒక ఎత్తు, ఏ ధైర్యంతో భారత్ మీద యుద్ధానికి కాలు దువ్వుతున్నారు అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్ననే. అసలు అక్కడ ప్రజలు మరింత ఇంత దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. ప్రజలు అలాంటి పరిస్థితుల్లోకి వెళ్తే దాంట్లో నుంచి వాళ్ళు, ఆ కడు పేదరికంలో నుంచి వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అన్నది అంతు చిక్కడం లేదు. ఆ తర్వాత పరిణామాలు ఏ విధంగా మారబోతున్నాయి అన్నది కూడా చూడాలి.